హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో ఒక the best recipe అండి. ఒకసారి అయితే బెండకాయ మసాలా కర్రీని ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ నేను ప్రిపేర్ చేసినటువంటి మసాలా పౌడర్ అండి. వీడియో చూస్తే మీకే తెలిసిపోతుంది ఆ పౌడర్ ఏంటిది అనేది. నేనైతే పావు కిలో బెండకాయలు అయితే తీసుకొని వాష్ చేసుకొని వీడియోలో చూపించినట్లుగా టవల్తో లేదా ఒక క్లాత్తో అయితే తుడిచేసుకొని కాసేపు అలా ఆరబెట్టేసి చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి రెసిపీ. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఆ విధంగా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి కావాల్సినటువంటి మసాలా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఈ కర్రీకి అయితే బెండకాయ ముక్కలు ఇంత స్మాల్ సైజులో కట్ చేసుకోవాలన్నమాట. చాలా తొందరగా కుక్ అయిపోతాయి అన్నమాట. చాలా ఈ రెసిపీకి ఈ విధంగా అయితేనే బాగుంటాయి. సో బెండకాయల వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. మెయిన్గా ఇందులో మనకి ఎవరైతే షుగర్ పేషెంట్స్ ఉంటారో ఇది తినడం వల్ల షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. అంతేకాకుండా దీంట్లో విటమిన్స్ కానీ ఖనిజాలు కానీ పుష్కలంగా ఉంటాయి. సో మసాలా కోసం అయితే నేను ఒక స్పూన్ వరకు అయితే కందిపప్పు, ఒక స్పూన్ వరకు అయితే మినపప్పు, పెసరపప్పు, ఒక స్పూన్ వరకు అయితే పల్లీలు కూడా తీసుకున్నాను. 3-4 వరకు అయితే నేను క్యాషూ నట్ కూడా తీసుకొని ఆ వీడియోలో చూపించినట్లుగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఎంత ఫ్రై అయితే మనకు కర్రీ అనేది అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇందులోకి 3-4 వరకు అయితే ఎండుమిర్చి కూడా తీసేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి. చాలా బాగుంటుందండి రెసిపీ. బెండకాయ ముక్క అనేది జిగటగా లేదా జిగురు లేకుండా వస్తుందన్నమాట. సో ఇందులోకి 2 రెబ్బల చింతపండు, 3-4 వెల్లుల్లి కూడా వేసేసుకొని మనమైతే పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఇదేనండి ఈ రెసిపీకి ఒక మంచి మసాలా పౌడర్ అయితే ఈ విధంగా తయారు చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ పేస్ట్ అనేది. మనకి రైస్ టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆ విధంగా చేసుకొని సైడ్కి పెట్టుకున్న తర్వాత పోపు అయితే చేసుకొని ఒక మీడియం సైజు ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అది కాస్త గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత కావాలనుకుంటే పచ్చిమిర్చి వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే నెక్స్ట్ కరివేపాకు కూడా వేసేసి బాగా ఒకసారి అలా కలుపుకోవాలి.
అంతేకాకుండా మనకు బెండకాయ అనగానే గుర్తొచ్చేది జిగురు అండి. రక్తంలో షుగర్ పర్సంటేజ్ని అయితే ఇది నియంత్రిస్తుందనమాట. ఇది షుగర్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో అది దీన్ని తీసుకోవడం వల్ల చాలా యూజెస్ అయితే ఉంటాయన్నమాట. అంతేకాకుండా బెండకాయలో ఉన్నటువంటి పెక్టిన్ కొలెస్ట్రాల్ స్థాయిలని తగ్గిస్తుందన్నమాట. ఇది మెయిన్ రీజన్ అండి. చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. వీక్లీ వన్స్ తీసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అవి కాస్త అలా ఉడికిన తర్వాత ఒక స్పూన్ వరకు అయితే పసుపు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు బెండకాయలు అనేవి చాలా తొందరగా ఉడికిపోతాయి కదా. సో మనకి బెండకాయ అనగానే మనకి మ్యాక్సిమం దొండకాయ తినొద్దు, బెండకాయ తినాలి, నాలెడ్జ్ పెరుగుతుంది అంటారు కదా. సో ఆ విధంగా మనకి బెండకాయ తింటే చాలా యూజెస్ అయితే ఉంటాయి అన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వీటిలోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ విధంగా యాడ్ చేసుకొని వాటర్ ఏం అవసరం లేదండి, కావాలనుకుంటే మీరు యాడ్ చేయండి, నేనైతే వాటర్ ఏం పోయలేదు. ఈ విధంగా పౌడర్ వేసేసుకొని బాగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, జిగట అనేది ఉండదన్నమాట. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఆ విధంగానైతే బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందన్నమాట. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, నైబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. చూసారు కదా, ఇది అండి ఈరోజు రెసిపీ. మీకు మ్యాక్సిమం నచ్చిందని అనుకుంటున్నాను. అలా రెడీ అయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే.